సార్.
ఇప్పుడు మీరు ఈ టైప్ ఆఫ్ అరేంజ్మెంట్ మీరు ఎక్కడ చూసి ఉండరు. మీరు చాలా గార్డెన్ చూసి ఉంటారు.
ఆ!
ఒక హై లెవెల్లో కంఫర్టబుల్గా కంఫర్ట్ కంఫర్టబుల్గా పూలని చూడడానికి, తర్వాత పూలకు ఏదైనా డిసీజ్ వస్తే ఈజీగా చూడడానికి ఇట్లా ఇట్లా పట్టుకొని నువ్వు ఇక నువ్వు కింద పెట్టుకుంటే నువ్వు ఏం చూడలేవు.
అవును. ఇంత స్టాండ్ ఏసుకొని. ఓకే. ఇట్లా ఫైండ్ ఔట్ మనము లెక్కేసుకోవచ్చు. హ్మ్.
ఇప్పుడు ఇవాళ రేపు మనం వంగి చూడగలిగే మనుషులు ఎవరైనా ఉన్నారా?
హ్మ్. <chuckles> లేదు.
లేరు. కాబట్టి ఇది మనకు ఈజీగా మనకు మందులు మందులు కొట్టడానికి కానీ చూసే వాళ్ళకి హాయిగా ఉండేటట్టు పెట్టానని నేను అనుకుంటున్నా.
Comfortable zone.
మీరు చెప్పాలి.
ఆ! చాలా బాగుంది సార్. అంటే ఈ సెటప్ ఏందంటే మీరన్నట్టుగానే ఓ మనం మొక్కని గమనించవచ్చు.
ముఖ్యంగా మందులు కొట్టుకో.
ఆహ్, ఈజీగా మందులు కూడా కొట్టుకోవచ్చు.
ఎప్పుడు కూడా నువ్వు నాలుగు మొక్కలు పెట్టుకుంటే ఏ రోగం రాదు.
హ్మ్.
ఒక ఫోర్ are five plants పెట్టుకుంటే ఏదో నీ దురదృష్టం వల్ల రావాల్సిందే. కానీ ఎప్పుడైతే నువ్వు లార్జ్ స్కేల్ ఆఫ్ ప్లాంట్స్ పెంచావో పెస్ట్ అన్నీ కూడా అట్రాక్ట్ అవుతాయి, ఖచ్చితంగా అట్రాక్ట్ అవుతాయి.
హ్మ్. ఖచ్చితంగా. వాటిని ఎట్లా కంట్రోల్ చేసుకోవడం?
ఎందుకంటే వాటికి నాకు నాకు నాలెడ్జ్ చెప్తానే కదా, నా నాలెడ్జ్ అంతా కూడా agriculture ఛానల్స్ వాళ్ళ దగ్గర నుంచి నేర్చుకున్నది.
హ్మ్. నేర్చుకున్నదే. హ్మ్.
ఒక రోజెస్ మీద మటుకు వాళ్ళు నాకు చెప్పేవాళ్ళు, ఎవరు నర్సరీ వాళ్ళు చెప్పేవాళ్ళు.
ఓకే. నర్సరీ వాళ్ళు.
దీనికి రోజెస్ మీద ఎక్కువ వచ్చేది ఫంగలు, ఈ నల్లి అంటారు, స్పైడర్ మైట్, అవి రెండే వస్తాయి.
హ్మ్. అవును. నల్లి. హ్మ్.
అవి రెండు కంట్రోల్ చేసుకుంటే రోజెస్కి ఏం ప్రాబ్లం లేదు. రోజెస్ కూడా డ్రైనేజ్ ప్రతి ప్లాంట్కి కూడా ఒక ఒక మస్ట్. నువ్వు వాటర్ తాగి బాత్రూమ్కి వెళ్ళకపోతే మనం కోమాలోకి వెళ్తాం.
అవును.
అందుకని మా మా నేను నాకు ఫోన్ చేసి మా మొక్క పెరగటం లేదండి ఎట్లా ఉందంటే అట్లాగే ఉందండి అంటారు.
అనారోగ్య సమస్యలు.
డ్రైనేజ్ చెక్ చేయి.
ఖచ్చితంగా దానికొక డ్రైన్ సిస్టమ్ ఉండాలి.
డ్రైనేజ్ డ్రైనేజ్ ఎట్లా కనపడుతుంది? డ్రైనేజ్ బ్లాక్ ఉందని ఆకులు పచ్చగా అవుతాయి, పసుపచ్చ రంగులో ఉంటాయి.
ఈ
పసుపచ్చ రంగులో రావడానికి మళ్ళీ మూడు కారణాలు ఉంటాయి. ఓ డ్రై ఫస్ట్ డ్రైనేజ్ సరిగా ఉందా లేదా చూసుకోవాలి, సెకండ్ పెస్ట్ ఉందా లేదా చూసుకోవాలి, మూడు మైక్రోన్యూట్రియంట్స్, నీకు విటమిన్స్ విటమిన్ ఆ విటమిన్స్ ఏం డిఫిషియన్సీ ఉంది, మెగ్నీషియం డిఫిషియన్సీ ఉందా, జింక్ డిఫిషియన్సీ ఉందా.
హ్మ్. ఓకే. రైట్. వాటికేమేమి ఇస్తున్నాం? హ్మ్. హ్మ్.
ఇప్పుడు ఇగ్జోరా ప్లాంట్స్ నువ్వు చూస్తుంటావు, ఇగ్జోరా ప్లాంట్స్ పాలిపోయి ఉంటే పచ్చ, ఐరన్ డిఫిషియన్సీ ఉంటుంది, మెగ్నీషియం డిఫిషియన్సీ ఉంటుంది.
హ్మ్. అవును. ఓకే.
కాబట్టి అన్నీ కలిపినటువంటి మైక్రో న్యూట్రియంట్స్ వాళ్ళ మార్కెట్లో ఉన్నాయి. కాబట్టి అవి కూడా తీసుకొచ్చి వారానికి ఒకసారి స్ప్రే చేయాలి.